హాయ్ అండి, welcome back to Dharmika fashion. మనమైతే న్యూ మోడల్ సారీస్ అయితే చూపిస్తున్నామండి. వెరీ రీజనబుల్ ప్రైజు, మనమైతే బెస్ట్ ప్రైజ్ ఇస్తున్నామండి. ఒక్కసారి మన ఛానల్ అయితే చెక్ చేసి చూడండి, నచ్చితేనే బుక్ చేసుకోండి. ఈ శారీస్ అయితే సెవెన్ ఫిఫ్టీకి ఎయిట్ హండ్రెడ్కి ఎవరు తక్కువ అయితే అమ్మట్లేదండి. కానీ మన ప్రైజ్ ఫ్రెండ్లీ బడ్జెట్ ఆఫర్ అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఈ రోజు అయితే నేను న్యూ న్యూ మోడల్ సారీస్ అయితే చూపిపోతున్నానండి. శారీ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. బార్డర్ అయితే చాలా పెద్ద బార్డర్ వచ్చిందండి. నావీ బ్లూ పింక్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ కూడా పింక్ కాంబినేషన్. నేను చాలా బాగుంది శారీ అయితే. ఇదిగోండి, ఇది పళ్ళు, కుచ్చులు కూడా వచ్చాయి పళ్ళుకి. ఇదైతే పై బార్డర్ అండి, చిన్న బార్డర్ వచ్చింది, స్మాల్ బార్డర్ వచ్చింది. కింద అయితే బిగ్ బార్డర్ వచ్చింది. శారీ అంతా వివింగేనండి. శారీ అంతా జర్రీయే వచ్చింది. శారీ మొత్తం వచ్చిందండి జర్రీ అయితే. ఒక్కసారి చూడండి క్లారిటీగా మీరు. క్లాత్ అయితే చాలా బాగుంది, చాలా సాఫ్ట్ గా స్మూత్ గా ఉందండి. ఇదిగోండి, ఇదైతే జర్రీ వచ్చింది శారీ మొత్తం. గోల్డ్ ప్రింట్ అయితే కాదండి, శారీ మొత్తం అయితే జర్రీయే వచ్చిందండి. ఆపోజిట్ బ్లౌజు, బార్డర్ ఏదైతే ఉందో బ్లౌజ్ అయితే అదే వస్తుంది. ఇదిగోండి, బుటాస్ వచ్చాయి. శారీ బ్లౌజ్ అంతా అయితే బుటాస్ వచ్చాయండి, బుటాస్ వచ్చాయి. అక్కడక్కడ చెంకి కూడా వచ్చిందండి, వర్క్ చెంకి కూడా వచ్చింది బ్లౌజ్ కి. గోల్డ్ ప్రింట్ అయితే కాదండి, ఇది మొత్తం జెర్రీయే. శారీ మొత్తం వివింగే వచ్చిందండి. వీటిల్లో కలర్స్ అయితే ఉన్నాయండి. శారీస్ అయితే వీటిల్లో కలర్స్ అయితే నేను చూపిస్తాను అండి, కలర్ చార్ట్ చూపిస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఇదిగోండి, రాణి కలర్ బ్లౌజ్, రాణి కలర్ అండి, నిండు గ్రీన్ అండి, ఎమరాల్ పచ్చ అది. నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. దీనికైతే బ్లౌజు ఫోటో అయితే ఇలా ఉంటుంది. ఇదిగోండి శారీ, గ్రీను వైలెట్ అండి, గ్రీను వైలెట్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్, శారీ మొత్తం అయితే వివింగే వస్తుందండి. శారీ మొత్తం జెర్రీ వస్తుంది. నేను ఫస్ట్ ఓపెన్ చేసి చూసాను కదా, ఓపెన్ చేసి చూపించాను కదా, సేమ్ శారీ అంతా అలాగే ఉంటుందండి. కాకపోతే ఇవంతా కలర్స్ మీకు కలర్ మ్యాచింగ్ కోసం చూపిస్తున్నాను. నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. నెక్స్ట్ కలర్ అండి, దీనికైతే ఇదిగోండి బ్లౌజు, ఈ శారీ మీదకి బ్లౌజు రాణి కలర్ గ్రీన్ కాంబినేషన్ అండి. బార్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ అదే వస్తుందండి.
గ్రీన్ ఎల్లో అండి, లెమన్ ఎల్లో కాంబినేషను. ఈ శారీ మీద బ్లౌజ్, ఈ శారీ మీద అయితే బ్లౌజ్ అండి ఇది. ఓన్లీ ఫైవ్ ఎయిటీ రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఎబోవ్ ఉంటుందండి. నిండు గ్రీన్ అండి ఇది, గ్రీను లెమన్ ఎల్లో కలర్ అండి కాంబినేషన్. శారీ అయితే చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఓన్లీ ఫైవ్ ఎయిటీ రూపీస్ అండి. కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.